Vyjayanthi movies అధినేత శ్రీ Ashwini Dutt గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ బాలకృష్ణ గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మా అన్న ఎన్.టి.ఆర్ కుటుంబ సభ్యులందరికీ దగ్గర పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సుమారు యాభై సంవత్సరాల క్రితం అన్న ఎన్.టి.ఆర్ దగ్గరికి కాల్ షీట్స్ కోసం వెళ్ళినప్పుడు నన్ను ఆశీర్వదించి, ముందు వద్దన్న సినిమా నీకెందుకు అని వారించిన, కాదని పట్టుబడితే కాల్ షీట్లు ఇచ్చి నా బ్యానర్కి వైజయంతి మూవీస్ అనే పేరుని నామకరణం చేసిన ఆ మహనీయుడు ఆశీస్సులతో యాభై సంవత్సరాల తర్వాత కూడా నేను ఇక్కడ మీ ముందు నుంచునున్నానంటే ఆయన ఆశీస్సులు ఎంత గొప్పవో మీరు ఊహించుకోవచ్చు.
సార్, మైక్ దగ్గర పెట్టుకోమని.
సాక్షాత్తు దైవ సంభూతుడు, దైవం మా అన్న ఎన్.టి.ఆర్ గారు. ఈ వంద సంవత్సరాలు ఇంకొక వంద సంవత్సరాలు కూడా జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి మహనీయుడు నాకు తెలిసి కోటి కోటి కోటికి ఎక్కడో కానీ పుట్టడు. ఆయనకి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు నా తరఫున, మా కుటుంబం తరఫున, అలాగే ఈ అవకాశం కల్పించిన కమిటీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాను.
Thank you sir, thank you. Vyjayanthi movies అధినేత శ్రీ Ashwini Dutt గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ బాలకృష్ణ గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మా అన్న ఎన్.టి.ఆర్ కుటుంబ సభ్యులందరికీ దగ్గర పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సుమారు యాభై సంవత్సరాల క్రితం అన్న ఎన్.టి.ఆర్ దగ్గరికి కాల్ షీట్స్ కోసం వెళ్ళినప్పుడు నన్ను ఆశీర్వదించి, ముందు వద్దన్న సినిమా నీకెందుకు అని వారించిన, కాదని పట్టుబడితే కాల్ షీట్లు ఇచ్చి నా బ్యానర్కి వైజయంతి మూవీస్ అనే పేరుని నామకరణం చేసిన ఆ మహనీయుడు ఆశీస్సులతో యాభై సంవత్సరాల తర్వాత కూడా నేను ఇక్కడ మీ ముందు నుంచునున్నానంటే ఆయన ఆశీస్సులు ఎంత గొప్పవో మీరు ఊహించుకోవచ్చు.
సార్, మైక్ దగ్గర పెట్టుకోమని.
సాక్షాత్తు దైవ సంభూతుడు, దైవం మా అన్న ఎన్.టి.ఆర్ గారు. ఈ వంద సంవత్సరాలు ఇంకొక వంద సంవత్సరాలు కూడా జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి మహనీయుడు నాకు తెలిసి కోటి కోటి కోటికి ఎక్కడో కానీ పుట్టడు. ఆయనకి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు నా తరఫున, మా కుటుంబం తరఫున, అలాగే ఈ అవకాశం కల్పించిన కమిటీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాను.
Thank you sir, thank you.